Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో పొటాటో రోల్స్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పొటాటో రోల్స్ని ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్ లాగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఈ పొటాటో రోల్స్ని తయారు చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి అరకప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలానే మరొక అరకప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఈ సాల్ట్ మొత్తం పిండిలో కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ఆయిల్ మొత్తం పిండిలో చక్కగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోండి. మీకు ఈ పొటాటో రోల్స్లోకి మైదా పిండిని వాడటం ఇష్టం లేకపోతే మైదా పిండిని స్కిప్ చేసి మొత్తం గోధుమ పిండిని ఒక కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా స్మూత్గా ఈ పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండి పైన మూతను పెట్టుకొని పదిహేను నుండి ముప్పై నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోండి. మనకి ఈ పిండి నానేలోగా ఈ పొటాటో రోల్స్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ చిన్నగా తరిగిన అల్లం ముక్కలు యాడ్ చేసుకొని ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నాలుగు నుండి ఐదు మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని పూర్తిగా చల్లారబెట్టుకొని ఈ విధంగా చేత్తోటి మ్యాష్ చేసుకోండి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మొత్తం యాడ్ చేసుకోండి. అలానే ఇందులోకి ఒక అర టీ స్పూన్ వరకు సాల్టు, ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, మరొక అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు సోంపును కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి కార్న్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవడం వలన మనం ఈ స్టఫింగ్ని చపాతీ రోల్స్లో పెట్టి ఈ రోల్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టఫింగ్ అనేది బయటకు రాకుండా మంచిగా బైండింగ్ లాగా పనిచేస్తుంది. ఇలా వీటన్నింటినీ నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మీకు ఇది మరీ పొడి పొడిగా అంటే ఇలా ముద్దగా రాకుండా గట్టిగా ఉన్నట్లయితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ముద్దలాగా అయ్యేంత వరకు నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని సిలిండ్రికల్ షేప్లో ఈ విధంగా ఒత్తుకోండి.
ఇదే విధంగా మిగిలిన ఈ స్టఫింగ్ మొత్తాన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఈ పిండి మొత్తం ఒక థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని మనం చపాతీ రోల్స్ని చుట్టుకొని అవి విడిపోకుండా అంటించుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చూడండి, పిండి అనేది పల్చగా లేకుండా ఇలా థిక్గా ఉండేట్లు కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చపాతీ పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ పిండితోటి చపాతీలను ఒత్తుకుందాం. ఒక చపాతీ పీటను తీసుకొని కొంచెం పొడి పిండిని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజు చపాతీని చేసుకోవడానికి వీలుగా పిండిని తీసుకొని చపాతీ కర్రతోటి నార్మల్గా మనం చపాతీని ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఒక చపాతీని ఒత్తుకోండి. ఈ చపాతీలను వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసుకోండి. ఈ చపాతీలు కనుక మందమైనట్లయితే పొటాటో రోల్స్ ఉడకకుండా మెత్తగా ఉండి క్రిస్పీగా అనిపించవు. అందుకని వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా పల్చగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చాకుని తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకుని ఉంచుకున్న పొటాటో స్టఫ్కి సరిపడా ఈ చపాతీని నిలువుగా కట్ చేసుకోండి. పొటాటో స్టఫ్ని దీనిపైన ఉంచి ఈ విధంగా రోల్ చేసుకోండి. లాస్ట్లో మనం ముందుగా కలిపెట్టుకున్న మైదా పిండి పేస్ట్ని కొంచెం అప్లై చేసుకొని పూర్తిగా క్లోజ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఈ పేస్ట్ని అప్లై చేసుకొని ఈ విధంగా నీట్గా క్లోజ్ చేసేసుకోండి. మీకు ఈజీగా ఉండడం కోసం ముందుగానే పొటాటో స్టఫ్ని తీసుకొని చపాతీ పైన ఉంచి దాని మెజర్మెంట్ తోటి ఇలా చపాతీని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నట్లయితే మీకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా రోల్స్ని చుట్టుకునేటప్పుడు కంపల్సరీ వీటిని మైదా పిండి పేస్ట్ని అప్లై చేసుకొని నీట్గా అంటించుకోండి. ఇదే విధంగా మిగిలిన అన్ని పొటాటో రోల్స్ని సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. వీటిని డీప్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఈ పొటాటో రోల్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని గరిటెతో కదుపుకుంటూ రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను మరీ తక్కువ ఉంచినట్లయితే ఇవి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. అందుకనే మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఒకసారి కలిపి అలానే వదిలేయద్దు. కంపల్సరీ రెండు వైపులా ఈ విధంగా టర్న్ చేసుకుంటూ వీటిని నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాయి కదా. ఇంకా వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని టిష్యూ పేపర్ యాడ్ చేసుకున్న ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఈ పేపర్ లాగేసుకుంటుంది. ఇదే విధంగా మిగిలిన అన్ని పొటాటో రోల్స్ని ఫ్రై చేసుకొని తీసుకోండి.
అంతేనండి, వేడివేడిగా పొటాటో రోల్స్ మనకి రెడీ అయిపోయాయి. వీటిని ఇలా డైరెక్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే టమోటా కెచప్తో అయినా వీటిని సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా మనకి ఈ పొటాటో రోల్స్ రెడీ అయిపోయాయో. మరి మీరు కూడా వీటిని మీ ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.